లెబానోను అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే అది తెలుపు అని అర్థం, వైట్నెస్, తెలుపు. తెలుపు దేనికి సూచనగా ఉందంటే పరిశుద్ధాత్మకు సూచనగా ఉంది. మన ప్రభు పరిశుద్ధుడు. ప్రభు యొక్క పరిచర్య పరిశుద్ధమైనటువంటి పరిచర్య. ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. పరిశుద్ధులు మాత్రమే ఆయన సన్నిధిలో కాలం గడుపుతారు. 4 జీవులు, 24 పెద్దలు, పరలోక సైన్య సమూహమంతా కూడా ఆయన సన్నిధిలో ఉండి ప్రభును ఆరాధిస్తుంటారు. ఈ రాత్రి చాలామంది ఆరాధించారు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయన కనుదృష్టి లోకమందంతటా వ్యాపించింది. ఎందుకు వ్యాపించిందంటే ఎవరు నన్ను ఆరాధిస్తారు? ఈ సాయంకాలమందు మీరు పాడినటువంటి పాటలు, ఈ ఆరాధన గీతాలన్నీ కూడా దేవునికి మహిమకరంగా ఉంటుందని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి లెబనోన్ అనగా అర్థం వచ్చేదంటే అర్థం తెలుపు. దేనికి సూచనగా ఉందంటే పరిశుద్ధమైనటువంటి జీవితమునకు సూచనగా ఉంది. నీ మాటల్లో పరిశుద్ధత, నీ నడవడిలో పరిశుద్ధత, నీ జీవితంలో పరిశుద్ధత. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం.